భూమి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే గగన్ ఫోటోలు తీస్తూ ఉంటాడు. భూమి ఎంతో సంతోషంగా గగన్కి స్టిల్స్ పెడుతూ ఉంటే ఇక గగన్ మాత్రం అలానే భూమిని చూస్తూ ఫోటోలు దింపుతూ మైమర్చిపోతూ ఉంటారు. అలా ఒకరికొకరు. ఇక మరోవైపు మాత్రం ఇదంతా వర్కౌట్ అయ్యేలా కనిపించట్లేదు. ఈ విషయం వెంటనే ఆంటీతో చెప్పాలి అని అంటూ వెంటనే అపూర్వ దగ్గరికి వెళ్ళగానే, ఏంటి ఇలా వచ్చారేంటి ఆంటీ, ఆ ఫోన్ని దొంగలించడం మా వల్ల అవ్వట్లేదు ఆంటీ, ఎందుకంటే భూమిని ఫొటోస్ తిప్పుతూ ఉన్నాడు. అయితే పిన్ని నువ్వు వెళ్ళు, అప్పుడు వర్కౌట్ అవుతుంది అని విధంగా చెప్పగానే ఇక వెంటనే పద అమ్మాయి వెళ్దాం, ఎలాగైనా సరే మనం ఫోన్ని కొట్టేయాలి అనే విధంగా చెప్తూ ఉంటుంది. ఎలా కొట్టేయాలి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది గాయత్రి. ఈ విషయంలో నన్ను కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నావేంటమ్మాయి, ఎందుకమ్మాయి అని అంటూ ఉంటే, పిన్ని వెళ్ళమని చెప్తున్నాను కదా, వెళ్ళమని చెప్తున్నప్పుడు వెళ్ళు. ఏంటో అమ్మాయి, నన్ను దొంగ పని కూడా చేయబెడుతున్నావు అని అంటూ పద అమ్మాయి పద అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు భూమిని అలాగే ఫొటోస్ దింపుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ మైమర్చిపోయి కలగంటూ ఉంటాడు. భూమితో డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. అందరూ కూడా ఒక్కసారిగా స్ట్రక్ అయిపోతారు, ఎక్కడోళ్ళు అక్కడే ఆగిపోతారు. అప్పుడు భూమి గగన్ ఇద్దరే డ్యాన్స్ వేస్తూ చిందులు వేస్తూ ఉంటారు. భూమిని గట్టిగా ఎత్తుకొని గిరాగిరా తిప్పుతూ ఉంటాడు. భూమి మైమర్చిపోయి గగన్ని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక్కడే ఆగిపోయారేంటి, మా కట్నం ఇచ్చేదాకా ఇక్కడి నుండి వెళ్ళిపోమని మేము నిర్ణయం తీసుకున్నాం. అంతలో అన్నయ్య గారు మీరేం కంగారు పడకండి, ఆల్రెడీ మా వదినకు చెప్పేశాము, మా వదిన అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పింది. ఇందాక మాట్లాడదామని అనుకున్నాను, మా వదిన బాగా బిజీగా ఉందని మాట్లాడలేకపోయాను. అవునా, మాట్లాడాకే వెళ్తాంలే, అదిగో మా వదినే వస్తుంది, ఇప్పుడు మా వదినని అడిగి చెప్పేస్తాను. వదిన కట్నం డబ్బులు అడిగారని చెప్పాను కదా వదిన. అవును అడిగావు. అవునమ్మా, మరి మాకు ఇవ్వాల్సింది. ఇక అప్పుడు వెంటనే రంగా రంగా, వస్తున్నాను మేడం అని అంటూ వస్తూ ఉంటే మీరా చెప్పగానే నేనన్నీ సర్ది పెట్టేశాను అని విధంగా అనగానే బ్యాగులు తీసుకుని వచ్చి ముందు పెట్టగానే అవి తీసుకొని ఇక వెళ్ళండి. వెళ్తాం వెళ్తాం. ఏమండి చాలా డబ్బున్నట్టుందేమో అండి, బాగా బరువుగా ఉంది కదా. అవునే, అపూర్వ గారు పెట్టాక బరువు ఉండదా? పద ఇక నేరుగా వెళ్దాం.
ఏంటమ్మా ఇందు, ఏం ఆలోచిస్తున్నావు? మీ అత్తయ్య ఆశీర్వాదాలు తీసుకో. అత్తయ్య మమ్మల్ని ఆశీర్వదించండి. అలాగే మీ అమ్మగారి ఆశీర్వాదాలు కూడా తీసుకోవాలి కదా. కృష్ణప్రసాద్ ఎక్కడ ఉన్నాడు మీరా? వదిన ఆయన ఎక్కడ ఉన్నారో? సరైన సమయానికి ఎక్కడ కనిపించడు కదా, అసలు ఎందుకుంటున్నాడో ఏంటో, అతనికైనా అర్థమవుతుందో లేదో అని అపూర్వ కోపంగా అంటూ ఉంటే, ఎప్పుడు నా కొడుకుని కించపరచడంలో ముందు సంఖ్యలో ఉంటుంది అని కోపంగా అనుకుంటూ ఉంటుంది బామ్మ మనసులో. నాన్న మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించండి. అయ్యో నా ఆశీర్వాదాలు ఎందుకు లేరా, సరే పద, ఇక ఆలస్యం చేయకుండా వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇక నక్షత్ర మాత్రం గగన్ దగ్గరకు వచ్చి, బావా నువ్వు నాకు ఎంతో ప్రేమగా కేక్ని తినిపించావు కదా, అయితే ఏం చేయాలి? నువ్వు నాకు కేక్ని తినిపించావు, నేను నీ బుగ్గకు ముద్దు పెట్టాలని అనుకున్నాను, కాబట్టి నా చేతులతో నీకు ముద్దలు పెట్టాలని అనుకుంటున్నాను. ఏంటి ఇక్కడ మీ నాన్న చూశాడంటే ఇక అంతే సంగతి. అసలు నువ్వు ఏమనుకుంటున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏం కాదు బావా, నేను చూసుకుంటాను కదా, నా చేతులతో నీకు ముద్దలు తినిపించాలని ఉంది, కాదనకు బావా అని విధంగా అంటూ ఉంటే, ఏంటి కాదనకు? అంతలో ఏంటి వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారు అని భూమి అనుకుంటూ దగ్గరగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదే సమయానికి గగన్ చూస్తాడు. అప్పుడు కావాలని, ఓ నువ్వు నాకు ముద్దలు తినిపించాలని అనుకుంటున్నావు కదా? అవును బావా. అయితే త్వరగా తీసుకునిరా. Thank you బావా, thank you so much అని గగన్ చేయి పట్టుకుని అక్కడి నుండి సంతోషంగా వెళ్తూ ఉంటుంది. అప్పుడు భూమి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి ఇద్దరేదో మాట్లాడుకుంటున్నారు, తను ఎందుకు నీ చేయి పట్టుకుంది? Thanks చెప్పింది. ఎందుకు చెప్పింది? నాకు గోరు ముద్దలు తినిపిస్తానని అంది, నేను కాదనలేకపోయాను, సరే అని అన్నాను. ఏంటి? అవును భూమి. అసలు అది మీకు గోరు ముద్దలు తినిపించడం ఏంటి? అది అసలు ఏమనుకుంటుంది? మీకెందుకు తినిపిస్తుంది? అంటే ఎంతో ప్రేమగా నేను ఇక్కడికి వచ్చాను కదా, నిజంగా తనకి నేను కేక్ తినిపించానేమో అని అనుకుంటుంది. అందుకే గోరు ముద్దలు తినిపించాలని అనుకున్నప్పుడు నేనెందుకు తనని కాదనాలి అని ఓకే అన్నాను. అంటే మీరు గోరు ముద్దలు తను తినిపిస్తే మీరు తింటారా చెప్పండి అని కోపంగా అడుగుతూ ఉంటే, మరి ఏం చేయాలి? నేను కాదంటానా చెప్పు? ఇక్కడ ఎన్ని గొడవలు అయిపోతాయో మీకు అర్థమవుతుందా? అయినా మీరు తినిపించడానికి వీల్లేదు, ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. సరే వెళ్తానులే, కానీ నాకు బాగా ఆకలిగా ఉంది, నువ్వు అన్నావు కాబట్టి ఇక వెళ్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఇక అప్పుడే ఆగండి, మీకు చాలా ఆకలిగా ఉందని అన్నారు కదా, ఆగండి అని విధంగా అంటూ వెంటనే ఆపగానే, ఏంటి భూమి ఏం చేస్తావు? మీకు భోజనం తీసుకొని వస్తాను, పైకి వెళ్ళండి అని అనగానే వెంటనే అక్కడి నుండి గగన్ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం గాయత్రి క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ప్లాన్ అంతా ఓకే కదా? ఓకే అనే విధంగా అంటూ గగన్ అలా పైకి నడుచుకుంటూ వస్తూ ఉంటే కావాలని డాష్ ఇవ్వగానే గగన్ ఫోన్ క్రింద పడుతుంది. అయ్యో సారీ అండి అని అంటూ తన ఫోన్ని గగన్కి ఇచ్చేసి గగన్ ఫోన్ని తీసుకుని వస్తుంది గాయత్రి. అప్పుడు వెంటనే అక్కడ నుండి పైకి వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మాయి సాధించావు అమ్మాయి, పద పద అని అంటూ అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇదిగోండి ఆంటీ, నిజంగా పిహెచ్డిలో దొంగతనం ఎలా చేయాలో నేర్పించినట్టుగా అంత చక్కగా చేసింది. ఏంటమ్మాయి అలా చూస్తున్నావు? నిన్ను పొగిడితే దొంగతనం అంటే తను పొగడదా? నీకంటే ఎక్కువ ఆకలే తను చదివిన దానిలా అనిపిస్తుంది. పిన్ని మాటి మాటికి నా పేరు తీసుకొని రాకు, దాని పదం ఊరికే వస్తూ ఉంది కదా అని ఓకే తీసుకొని వస్తే చివరికి ఆ పదాన్ని లేకుండా చేస్తాను, అర్థమవుతుంది కదా? మిమ్మల్ని కూడా మీ పేరుని కూడా లేకుండా చేస్తాను. వద్దమ్మాయి నువ్వు అలా మాట్లాడకు అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక ప్లేట్లో అలా భోజనం పెడుతూ ఉంటుంది ఎంతో సంతోషంగా. చూసావా అమ్మాయి, గగన్ని తలుచుకుంటూ ఎలా పెడుతుందో నీ కూతురు ఎంత సంతోషంగా పెడుతుందో చూడమ్మాయి, ఇదంతా ఏదో జరుగుతుందమ్మాయి, వాడి కోసమే ప్లేట్ సిద్ధం చేసింది. అయితే పిన్ని సిద్ధం చేస్తే చేయనివ్వండి, మనం చేసే ప్లాన్ మనది ఉంది కదా. అప్పుడు వెంటనే కావాలని గోరింటాకు వెళ్తుంది. ఇక వెంటనే వెనుతిరగగానే గోరింటాకు చేతుల్లో ఉన్న వాటర్ అంతా డ్రెస్ మీద పడగానే అయ్యో అమ్మాయి ఇలా నీ డ్రెస్ పాడైపోతుందని అనుకోలేదు, మేము అనుకున్నది జరిగింది, ఇక నెక్స్ట్ నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి వెళ్ళు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు పిన్ని, కాస్త ఊరుకో. అమ్మ బేబీ, తన మాటలు ఎలా ఉంటాయో తెలుసు కదా, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అమ్మా, అసలే నువ్వు బర్త్డే బేబీవి, నువ్వు ఇలా ఉండకూడదు అని అనగానే చ ఇలా జరిగిందేంటి అని అంటూ కోపంగా రూమ్లోకి వెళ్తూ ఉంటుంది డ్రెస్ చేంజ్ చేసుకోవటం కోసం. ఇక అదే సమయానికి గోడ పైకెక్కి వెంటనే కావాలని కిటికీ దగ్గర వీడియో తీస్తూ ఉంటుంది. మరోవైపు భూమి ప్లేట్లో గగన్ కోసం అన్నం పెడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర అలా డ్రెస్ చేంజ్ చేస్తూ ఉంటే గాయత్రి వీడియో తీస్తూ ఉంటుంది. అంతలో భూమి చూసి షాక్ అయిపోతుంది.